హాయ్, నమస్తే, అస్సలం అయికం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మునగాకు కారం చేయబోతున్నాను. మునగాకు కారం అయితే చాలా బాగుంటుంది, హెల్దీ పరంగా కూడా మంచిది, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఆకులతోటి మంచి క్యాల్షియం ఫుడ్ అన్నట్టు నేనైతే ఈరోజు అయితే తయారు చేసిన, చాలా బాగుంది. మొత్తం అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఎంత టేస్ట్ ఉందో అసలు, సింపుల్గా అయిపోద్ది. ఫస్ట్ అయితే ఒక రెండు మండలు తీసుకున్నా, మునగాకు రెండు మండలు తీసుకొని ఆకులన్నీ మంచిగా తీసి దాన్ని శుభ్రంగా కడిగి కొంచెం ఉప్పు వాటర్ వేసి శుభ్రంగా కడిగి, ఏమైనా పురుగులు ఉంటే పోతాయి ఉప్పు వేస్తే, శుభ్రంగా కడిగి ఎండలో కాసేపు మంచిగా తడి లేకుండా ఆరబెట్టిన. ఆకులు ఆకులు ఎట్లా అంటే తడి లేకుండా, మరీ ఎండిపోవాల్సిన అవసరం లేదు, తడి లేకుండా మంచిగా ఆరాలి ఆకులు. ఆకులు ఆరినాక అవి పక్కన పెట్టేసి ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం నూనె వేసి ఒక గుప్పెడన్ని మిరపకాయలు, ఒక ఇరవై అనుకోండి, ఇరవై మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసి కొంచెం నూనెలో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అన్ని మిరియాలు, రెండు టీ స్పూన్లంత ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేయాలి. మిరియాలు కొంచెం టీ స్పూన్ అంటే నిండుగా కాదు, మామూలుగా మిరియాలు. రెండు టీ స్పూన్ల జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు కొంచెం దూరగా ఫ్రై కావాలి. దూరగా ఫ్రై అయిన తర్వాత ఎంత టేస్ట్ ఉంటుంది ఇది, అద్భుతంగా ఉంటుంది ఈ పొడి. ఇది తీసి కొంచెం సైడ్కి చేసేసి ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లంత నువ్వులు, తెల్ల నువ్వులు వేసినా నల్ల నువ్వులు వేసినా కూడా ఏం కాదు, తెల్ల నువ్వులు అయితే వేసిన రెండు టేబుల్ స్పూన్లన్నీ నువ్వులు ఇవి వేసి, ఇవి కూడా స్టవ్ అయితే ఆఫ్ చేసిన నువ్వులు అయితే తొందరగా అయిపోతాయి కదా, కొంచెం చిటపటలాడించి ఇవి పక్క ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఒక ప్లేట్లోకి వేసి మొత్తం ఒక ప్లేట్లోకి వేస్తున్నా. మిరపకాయలు కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసిన, ఇది కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసి ఇప్పుడు ఈ ఆకు మంచిగా ఆరిపోయింది చూడండి, ఎంత బాగా ఆరిందో అసలు. ఆకు పొడి పొడిగా ఇట్లా వేసి కొంచెం ఆయిల్ వేసి, జస్ట్ కొంచెం ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసి ఇది కూడా కొంచెం ఫ్రై చేయాలన్నట్టు.
కొంచెం ఫ్రై చేసేసి ఇప్పుడు ఇది కలుపుతూనే ఉండాలి, మాడకూడదు. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, అంత అయితే సరిపోతుంది. దీన్ని చూడండి, ఇట్లా స్పూన్ తోటి అంటే ఇట్లా విడివిడిగా మంచిగా ఆరినట్టు, మనకు మంచిగా ఫ్రై అయినట్టు ఆకులు ఆకులు మంచిగా అవుపడుతుంది చూడండి. ఇట్లా దీన్ని ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చినాక ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ వేసి చూడండి ఎంత బాగుందో. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసినాక ఇప్పుడు పొడి పొడిగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలు, ఇవి జీలకర్ర, ధనియా, నువ్వులు, వెల్లుల్లి గడ్డ ఒకటి మొత్తం గడ్డ వేస్తున్నా. వేసి ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు ఇంకా కొంచెం వేసేసి ఇది మంచిగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయినాక ఈ మునగాకు వేయాలి. మునగాకు వేసేసి ఒకసారి రెండు మూడు సార్లు ఇట్లా మరీ మెత్తగా చేయకూడదు. మెత్తగా చేస్తే ఏమైందంటే అది పచ్చడిలాగా అయిపోద్ది. కొంచెం ఇట్లా తిప్పుకుంటూ ఆపుకుంటూ తిప్పాలి. చూడండి, మొత్తం తిప్పినాక చూడు ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది అసలు. ఇది పొడి ఇట్లా నాకైతే ఇట్లా ఉత్తగానే తినబుద్ధి అవుతుంది, అంత గుమగుమలాడుకుంటూ స్మెల్ వస్తుంది. ఇది మొత్తం అయితే ఒక సీసాలోకి ఎత్తి పెట్టుకోవచ్చు. ఇది ఇడ్లీలలోకి, దోశలలోకి, అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి వేసుకొని కొంచెం నెయ్యి చుక్క వేసుకొని తింటే ఉంటుంది. ఇక జీవితంలో అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. హెల్దీ పరంగా చాలా మంచిది. చేసి పెట్టండి మీ ఆయనలకి, చాలా మంచిది ఈ మునగాకు కారం. ఎంత టేస్టో అసలు. నేను కలిపి చూపిస్తున్నా చూడండి, అన్నంలో వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, ఏది అవసరం లేదు, సూపర్ అసలు. హెల్దీకి హెల్దీ, ఎముకలు గట్టి పడతాయి, ఫుల్ కాల్షియం, సూపర్గా ఉంటుంది. చేస్తారు కదా మరి, ఓకేనా? బాయ్, ఇంకో రెసిపీతో.